ఆ, చెప్పండి.
ఓకే సార్, నా పేరు లోకసాని వెంగయ్య సార్, వింజమూరు సార్ మా సొంతూరు. నేను వరికుంటపాడు మండలంలో బోయమడుగులో పనిచేస్తున్నాను సార్, ఇంగ్లీష్ టీచర్గా. ఆ, గతంలో ప్రీవియస్ పీరియడ్ అరియర్స్ తొమ్మిది లక్షలు పెండింగ్ బిల్లు ఉంటే ఎంఈ ఆఫీస్ నుంచి బిల్లుని సబ్మిట్ చేశారు ట్రెజరీ ఆఫీస్కి. ఇంకా అక్కడికి వెళ్ళి చేసుకోమని చెప్పి ఎంఈ గారు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకసారి నేను ఇక్కడికి రావడం జరిగింది సార్. ఆ, మ్, శ్రీహరి గారిని నేను సంప్రదించడం జరిగింది. ఆ, సార్, ఇది నాకు పెండింగ్ పె- పెండింగ్ బిల్లు తొమ్మిది లక్షలు ఉంది సార్, దాన్ని ఎట్లా చేయాలి సార్ అంటే, ఓకే తంబేశారు ఎంఈ గారు, వచ్చింది. ఆ, కానీ దాన్ని చేయాలంటే మేడం గారు టెన్ పర్సెంట్ అడిగారు. నేను ఏదో రెండు మూడు సార్లు టూ టైమ్స్ వచ్చినావు కాబట్టి ఏదో తెలిసినోడు, ఏదో పేదవాడు అని ఒక ఫైవ్ పర్సెంట్ చేస్తున్నాను అన్నాడు. ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత సార్ అని కాలిక్యులేట్ చేసి కొట్టారు. ఒక త్రీ నెంబర్స్ కూడా దాకా వచ్చాము మేము. వాళ్ళ ముందు నా ముందు కూడా కాలేజ్ కొట్టేసి నలభై ఆరు వేలు వచ్చేసేయండి, ఆ, మీకు నేను ఎట్ట కూడా మేడం కూడా చెప్తాను, బిల్లు చే పాస్ చేపిస్తాము అని చెప్పి అన్నాడు సార్. ఆ- ఆ- ఆ శ్రీహరి, బొమ్మ తట్టు శ్రీహరి. ఆ తర్వాత నేను వెళ్ళిపోయాను సార్. ఇంకా మళ్ళీ మేడం గారికి ఒకసారి వచ్చి కలిస్తే మా నిన్న ఆ మేడం గారు, మేడం ఇట్లా శ్రీహరి సార్ చెప్పాడు, నలభై ఆరు వేలు చెప్పాడు మేడం, నలభై ఆరు వేలు అయితే నేను ఇవ్వలేను సార్, కొంచెం తగ్గిమని చెప్తే ఒక నలభై వేలు అయినా ఇవ్వండి, ఎట్ట కూడా చెప్తాను మేడం గారికి అన్నారు. నేను నలభై వేలు ఆ, చిన్నగా పోగు చేసుకొని తెచ్చుకున్నాను సార్. తెచ్చుకొని ఇప్పుడు మళ్ళీ వచ్చి కలిశాను మేడం. అంటే డబ్బులు తెచ్చావంటే తెచ్చాను మేడం అన్నాను. ఎంత తెచ్చావంటే నలభై వేలు తెచ్చాను అని చెప్పాను. ఆ నలభై వేలు అయితే మీరు తీసుకుంటారు మేడం మరి అంటే, ఆ, సరేలే ఇప్పుడు ఆలోచించి ఒక రెండు నిమిషాలు ఉంది అన్నది. కావాలంటే మీరు ఎంచుకోండి మేడం అంటే, నేను ఎందుకు ఎంచుకోను, తెచ్చుంటారులే ఆ, అని చెప్పింది. ఇంకా పవన్ అని ఒక అతన్ని రమ్మని పిలిచారు. పిలిచి ఆమె కిందికి పోయి తీసుకోమని చెప్తే అతనికి డబ్బులు ఇచ్చాను సార్. ఏసీ పోలు వచ్చి పట్టుకున్నారు సార్ రెడ్డి హ్యాండ్.